ఆత్మ కావాలి. ఏం కావాలి? ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ కావాలి. మీరు పాడే ఉంటారు కదా సువార్తే శ్వాసగల ఒక రెండు లైన్స్ వచ్చేలా నేను చూసుకున్నాను. పిరికితనము గల ఆత్మ నీవు పొందుకుంటివా, స్త్రీ పురుషుల పక్షపాతం నీ తండ్రికి ఉండేనా? పిరికితనం గల ఆత్మ మనం పొందుకోలే. ఎలాంటి ఆత్మ పొందుకున్నాం మనం? ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే మీరు పొందుకున్నారు అంటాడు తిమోతి గారికి లేఖ రాస్తూ పౌలు గారు. మన అవయవాలను అదుపు చేసుకునే నిగ్రహం ఉంటుందంట పరిశుద్ధాత్మ మనలోకి వస్తే. ఇక్కడ ఎంతమంది బాప్తిస్మం తీసుకున్నారో నాకు తెలీదు, ఎంతమంది విశ్వాసంతో కొనసాగుతున్నారో నాకు తెలీదు. ఇంద్రియాలను నిగ్రహించుకునే శక్తి నీ అంతటి నీకు రాదు. ఇది కష్టం, ఇంపాసిబుల్ అనొచ్చు. నేను లేఖనాల ప్రకారం చెప్తున్నా. ఇంద్రియాలలో పుట్టే పిచ్చి ఆలోచనలు, కోపం, కామం, ద్వేషం, అసూయ, వ్యభిచారపు ఆలోచనలు, ఏదో ఒక దానికి బానిసైపోయి, లేదా ఒక మద్యం, మత్తు, ఇలా ఏది చూసుకున్నా వాటన్నింటికీ మీరు బానిసలు అయిపోతున్నారంటే ఇంద్రియాలలో అవి పుడుతున్నాయి. ఇంద్రియాలు అంటే అవయవాలు, ఇంద్రియాలు అంటే అవయవాలు. వాటిని పరిశీలించే దేవుని దగ్గర మనం తల దించాల్సిందే తప్పకుండా. చూడండి, దేవుని యొక్క శక్తి గురించి మాట్లాడుతూ ఒక అద్భుతమైన మాట బైబిల్లో నేను మీకు చూపిస్తా. దేవుడు